Breaking news చూస్తున్నాం. వరంగల్ జిల్లాలో ఎంపీ bandi sanjay ప్రజాహిత యాత్ర చేస్తున్నారు. ఆ సమయంలో దుండగులు bandi sanjay పై కోడిగుడ్లతో దాడి చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. తనపై కాంగ్రెస్ నేతలే దాడి చేస్తున్నారని bandi sanjay ఆరోపించారు. పోలీసుల సమక్షంలోనే దాడి జరిగిందని bandi sanjay ఆరోపించారు. ఇక పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు తప్ప మాకు బందోబస్తు చూపడుతున్నారు తప్ప ఆ సెక్యూరిటీ మాకు అవసరం లేదు. మీ సెక్యూరిటీ అవసరం లేదు. సేమ్ గతంలో గవర్నమెంట్ ఎట్లుందో ఇప్పుడు అట్లే. అంత గవర్నమెంట్ కానీ సేమ్ గవర్నమెంట్, సేమ్ పోలీసు, కొంతమంది అధికారులు చేస్తున్నారు. ఒక కానిస్టేబుల్ ఎండో చచ్చిపోతున్నారు వాళ్ళు కానిస్టేబుల్. అవసరం మీరు వెళ్ళిపోండి, సెక్యూరిటీ అవసరం లేదు మాకు. ఈ స్టైల్ కోసం వచ్చే సెక్యూరిటీ మాకెందుకు సార్? మాకు అంత మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
ఆ గల్లీలో చూడండి, ఆ గల్లీలో అడగండి, వాళ్ళకి తెలుసు.
మీరు
సార్ వాడిని పట్టుకరండి సార్.
లేడీస్ పడ్డారు సార్ ఆడ.
ఉరికిండన్న, అలా
అన్న లేడీస్ మీద పడ్డారు అన్న లోపల ఇద్దరే.
ఇద్దరే
సార్ పట్టుకరండి సార్ వాడిని.
వాళ్ళని దొరకబట్టండి, వాళ్ళని అడగండి.
ఏ మీరు ఆవురే,
అరే మీరు మాట్లాడకున్నారు మధ్యలో, అన్న మాట్లాడుతున్నారు కదా మనందరం.
మీరు అన్నారు వెళ్ళిపోరు, వెనకకి వెళ్ళిపోరు.
సెక్యూరిటీ అవసరం లేదు,
మేమే తుపాకులం, మేమే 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 బుల్లెట్లం.
సెక్యూరిటీ వద్దు, మీరు వెళ్ళిపోండి, సెక్యూరిటీ వెళ్ళిపోయిన అవసరం లేదు. పాపం వాళ్ళు కూడా ఎండలో అదే పోతున్నారు.
ఇట్లాంటివి బాగా చూసినాం.
బట్టి ఏంది పాపం వాళ్ళకి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, సెక్యూరిటీ వెళ్ళిపోండి సార్, అవసరం లేదు, అవసరం లేదు.
జమ్మికుంటలో కూడా జరిగింది.
మీరు వద్దు, మేము వస్తే మధ్య ఆపేస్తాను. మీరు మధ్యలో ఆపితే.
తనపై దాడి చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారంటూ పోలీసులపై ఫైర్ అయ్యారు bandi sanjay. దాడి చేస్తున్న వ్యక్తులను కనీసం నిలువరించలేకపోవడం ఏంటంటూ నిలదీశారు. తనపై దాడి జరుగుతున్నా నిలువరించని మీ రక్షణ ఎందుకు వెళ్ళిపోండంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు రక్షణగా కార్యకర్తలే ఉంటారని స్పష్టం చేశారు. తన సహనాన్ని చేతగానితనంగా భావించవద్దంటూ హెచ్చరించారు. బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే కాంగ్రెస్ నేతలు గ్రామాల్లో తిరగలేరని వార్నింగ్ ఇచ్చారు. తీవ్ర ఉద్రిక్తతల నడుమ bandi sanjay ప్రజాహిత యాత్ర హన్మకొండ జిల్లా వరంగల్లో కొనసాగింది. ఇక ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్,
పద్మ, కరీంనగర్ ఎంపీ bandi sanjay బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు bandi sanjay చేపట్టిన ప్రజాహిత యాత్రలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ప్రజాహిత యాత్ర వరంగల్ జిల్లాలో నిన్న ఇవాళ వరంగల్ జిల్లా కేంద్రాన్ని పరిస్థితి. అదే ఆ కమలాపూర్ మండలం సంబంధించి వంగర భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలో bandi sanjay పై కోడిగుడ్ల దాడి చేయడంతో ఎక్కడికే బీజేపీ శ్రేణులు మొత్తం పెద్ద మొత్తంలో అడ్డుకున్నారు. ఈ దాడి మొత్తం అంటే కావాలని చెప్పేసి కాంగ్రెస్ వర్గీయులు చేసిరు. కాంగ్రెస్ మంత్రి ఏతుండో పొన్నం ప్రభాకరే కోడిగుడ్ల దాడి చేపించిందని చెప్పేసి అయితే కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ డామ్ డామ్ అని బీజేపీలు నినాదాలు చేయడం జరిగింది. ఎందుకంటే మాట్లాడగానే కోడిగుడ్ల దాడి లాంటి ఇలాంటి ఏమేమైనా చర్యకు పాల్పడుతుంది కానీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలి. ఇలాంటి దాడులు, ఇట్లాంటి యాత్రలు చాలా చేసినాం కానీ ఇలాంటి హేమమైన చర్య ఎప్పుడు జరగలేదని చెప్పేసి bandi sanjay సీరియస్ కావడం జరిగింది. ఆ నేపథ్యంలో పోలీసు రక్షణ కూడా మాకు అవసరం లేదు. పోలీసులు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లుగానే వ్యవహరిస్తారు తప్ప కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకు తప్ప మాకు రక్షణ అవసరం లేదు, మేము మా కాంగ్రెస్ మా బీజేపీ కార్యకర్తలే మాకు రక్షణ ఉంటారు, మీరు అవసరం లేదని చెప్పేసి అక్కడ bandi sanjay పోలీసు లోకల్ గా స్థానికంగా ఉండే పోలీసుల మీద సీరియస్ కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ముఖలు తప్పకుండా అక్కడ ఉండండి, మంత్రి పొన్నం ప్రభాకర్ మాపై దాడి చేయించని చెప్పేసి బీజేపీ శ్రేణులు ఆరోపించడం జరిగింది. అదేవిధంగా bandi sanjay కూడా పొన్నం ప్రభాకర్ డైరెక్ట్ ఉంటే ఎదుర్కొన్న చేతకాకని ఇలాంటి వాళ్ళతో దాడి చేపిస్తుందని చెప్పేసి మంత్రి bandi sanjay ఆరోపణలు చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ పై వాళ్ళు దాడి
అయితే భాస్కర్, ఆ దాడి చేసిన వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఎవరైతే దాడి చేశారో వారిని ఏమన్నా?
పద్మ, దాడి చేసిన వాళ్ళని పోలీసులు గుర్తించినట్టు వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇప్పటికే కాంగ్రెస్ కార్యకర్త గజ్జల సురేష్ కొడుగుడ్లు దాడి చేసినట్టు వాళ్ళు గుర్తించారు. నిజంగానే వాళ్ళకి అదుపులోకి తీసుకోలేదు ఇంకా. మరి కొద్దిసేపటికైతే bandi sanjay మీరు వారి కొడుగులు దాడి చేసిన విడిచిపెట్టి మాయమంటే ఎందుకు ఉంటారు, ఫస్ట్ వాళ్ళని పట్టుకుని వాళ్ళని అదుపులోకి తీసుకోండి అని చెప్పేసి bandi sanjay కొంచెం పోలీసు వాళ్ళ మీద సీరియస్ కావడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పటికైతే జరుగుతుంది. పోలీసు వాళ్ళు వాళ్ళపై కేసు నమోదు చేసి తప్పకుండా వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసు చెప్పడం జరిగింది. కొంత ఉద్రిక్త వాతావరణంలో అయితే bandi sanjay యాత్ర జరుగుతుంది. Padma.
Right, thank you Bhaskar. మొత్తంగా హన్మకొండ జిల్లాలో ఎంపీ bandi sanjay ప్రజాహిత పాత్రలో అపశృతి చోటు చేసుకుందని అనుకోవాలి. కొంతమంది దుండగులైతే కోడిగుడ్లతో దాడి చేసినట్లయితే తెలుస్తుంది. దీనిపై bandi sanjay ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. రక్షణగా ఉండాల్సిన పోలీసుల సమక్షంలోనే ఇలాంటి దాడి జరగడం ఖండించదగ్గ విషయం అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది.